హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఎన్నికల ప్రచారంలో హల్చల్ చేస్తున్నారు. మొన్నటికి మొన్న ఒక ఛానల్కు చెందిన వీడియోగ్రాఫర్ను కొట్టిన బాలయ్య ఆ వివాదం సమస్యలోపే మరో వివాదం సృష్టించారు. బాలయ్య ఎన్నికల ప్రచారంలో ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఈ క్రమంలోనే హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ మరోసారి నోరు జారారు. పట్టుమని వారం రోజులు కూడా లేదు పోలింగ్కు. ఈ సమయంలో ఎన్నికల ప్రచారంలో సొంత పార్టీ కార్యకర్తలపైనే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈసారి ఎన్నికల్లో మీకు మెజారిటీ పెరుగుతుంది సార్ అంటూ అభిమానులు ఆయన్ని ఉత్సాహపరచడానికి ప్రయత్నిస్తే బాలయ్య అర్థం చేసుకోకుండా మూర్ఖంగా వారిని తిట్టిపోశారు. ఇక అసలు విషయానికి వస్తే బాలయ్య తన భార్య వసుంధరతో కలిసి హిందూపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ప్రచారంలో వేగం పెంచారు బాలయ్య. ఈ క్రమంలో ఈసారి ఎన్నికల్లో అరవై వేలు డెబ్బై వేలు మెజార్టీ రావడం పక్కా అంటూ అభిమానులు ఆయనతో అన్నారు. వాళ్ళన్నది కేవలం అరవై డెబ్బై వేల ఓట్లు మాత్రమే వస్తాయని అన్నట్టుగా తీసుకుని అగ్గి మీద గుగ్గిలమయ్యారు. సొంత పార్టీ కార్యకర్తలపైనే ఆగ్రహం వ్యక్తం చేశారు. వేలు లక్షలు మెజార్టీ అంటూ తప్పుదోవ పట్టిస్తున్నారని బాలకృష్ణ మండిపాటుకు గురయ్యారు. మరో కార్యకర్త సార్ అరవై వేలు డెబ్బై వేలు మెజారిటీ సార్ అంటూ అరవడంతో అరే నీ పేరు అడ్రస్ చెప్పురా, గెలవకపోతే నీ సంగతి చెబుతా, పీక కోస్తా నా కొడక, ఏసి పడదొబ్బుతా అంటూ అనరాని మాటలు అన్నారు. దీంతో అవాక్కవటం అక్కడ ఉన్న సొంత పార్టీ నేతల వంతైంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది.
వేల మెజార్టీతో వస్తారంట.
యాభై వేలు మెజారిటీ.
అమ్మ వేలేంటారు, వేలు వంద వేలు మెజారిటీ
లక్షల్లో వస్తుంది సార్.
ఇలాగే ఇలా చెప్తారు జనంలో చెప్తారు. అంటే రెండు వేలు చూపించుకుంటారు, చూపించకపోతే ఎలా అంటారు?
సార్ అరవై వేలు సార్, సార్ అరవై వేలు డెబ్బై వేలు.
నీ పేరు అడ్రస్ చెప్పురా.
భూషణ్ నాకు కొట్లూరు నాకు కొట్లూరు నాకు సార్.
నీ సంగతి చెప్తాను.
జై బాలయ్య, జై జై బాలయ్య.